షాపూర్ నగర్ ప్రధాన రహదారి సాగర్ హోటల్ ఎదురుగా అలీమ్ ఖాన్ ఆధ్వర్యంలో ఆధునీకరించినటువంటి ఖాన్ పాన్ షాప్ను ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులకు ఎమ్మెల్యే కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ నలభై ఏళ్ల సుదీర్ఘ అనుభవంతో వ్యాపార రంగంలో ఇప్పటికే ఎంతో అనుభవం కలిగిన అలీం ఖాన్ అంటేనే పాన్, పాన్ అంటేనే అలీం ఖాన్గా కుత్బుల్లాపూర్లో పేరు పొందారని, ఈ వ్యాపారం మరింత అభివృద్ధి చెందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ కిషన్ రావు, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం యూత్ అధ్యక్షులు దూదిమెట్ల సోమేష్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు రుద్ర అశోక్, పుప్పాల భాస్కర్, పోలే శ్రీకాంత్, శ్రీరామ్, డివిజన్ ప్రధాన కార్యదర్శి సిద్దిక్, సీనియర్ నాయకులు అమీర్ ఖాన్, మక్సూద్ అలీ, మోయజ్ మోయిజ్ భాయ్, మల్లారెడ్డి, ఫెరోజ్, ప్రభుదాస్, ఖలీల్, అఖిల్, విఠల్, గుబ్బ లక్ష్మీనారాయణ, సాజిద్, వహీద్, షౌకత్, సిరాజ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
हो गया।
గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ అయింది. కేపీ వివేకన్న గారు వచ్చారు ఖాన్పాన్ షాప్ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేట్ చేయడానికి. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇన్ని సంవత్సరాల నుంచి సర్వీస్ ఇస్తున్నాం. మా సంతోషం ఇంకా మేము సర్వీస్ ఇవ్వాలనేసి ఉంది. సో మీ అందరు ఆశీస్సులు ఉండాలనేసి కోరుకుంటున్నాం.
कुतुबुल्लापुर में शाहपुर नगर मेन रोड पर पचास साल प्रोग्राम गोल्डन जुबली मनाया गया। इसी दौरान हल्का कुतुबुल्लापुर कायद के हाथों इस गोल्डन जुबली प्रोग्राम को अमल में लाया गया। हम इतने साल से आवाम के साथ जुड़े हुए हैं, आवाम का दिल हम जीते और उसी हम आवाम के वास्ते हम इंशाअल्लाह आगे भी चलेंगे। शुक्रिया, जज़ाकल्लाह।
మీ అందరికీ నమస్కారము. ఇక్కడ యాభై సంవత్సరాల సెలబ్రేషన్ మా ఖాన్ పాన్ షాప్ మా గురువు గారు, మేము కూడా ఇక్కడే పని నేర్చుకొని మా కస్ట్ మా కస్టమర్కి సేవ చేసి మా అందరి మన్ననలు పొంది మా ఈ బ్యాచ్ మొత్తం మా గురువుగారు దగ్గర నేర్చుకొని అంతా ఈ బ్యాచ్ నుంచి మళ్ళీ అందరూ తలా ఒక చేసుకొని మళ్ళీ ఇక్కడ ఒక ఒక దగ్గర అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా గురువు గారు చాలా అందరికీ ఒక మార్గదర్శనం నుంచి మా పాన్ షాప్ అందరికీ అసోసియేషన్ లెక్క మెంబర్ కూడా పెద్దగా ఉండి మా అందరికీ చాలా మంచిగా చేసినందుకు, సేవ చేసినందుకు, ఈ యాభై సంవత్సరాలు పూర్తి చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని మా అందరికీ షాపూర్ నగర్ ఈ కుత్బుల్లాపూర్ కాంచిలో మా బ్యాచ్ మొత్తం ఖాన్ పాన్ షాప్ ఎంతమంది ఉన్నారో మా బ్యాచ్కి మొత్తం అందరికీ ఇదే శుభాకాంక్షలు నేను కోరుతున్నాను.